అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం yandamuri veerendranarh గారు రచించిన priyuralu piliche అనే నవలలోని నాలుగో అధ్యాయంలోకి వచ్చేశామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. సిమ్లా ఎప్పుడు కింది లోయలోకి జారిపోతుందా అన్నట్టు కొండ అంచున కట్టబడ్డ ఊరు. డ్రైవర్ ఊరు మొదట్లోనే కారు ఆపుచేసి డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. సిమ్లా పట్టణంలోకి కార్లు ప్రవేశించటానికి అనుమతి లేదు. ఊరు బయట ఆపుచేయాల్సిందే. కార్తికేయ తన బ్యాగ్ తీసుకుని నడవసాగాడు. చలి విపరీతంగా ఉంది. మంచు తుఫాను వచ్చే సూచనలు కనపడుతున్నాయి. అయినా అక్కడి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. దూరంగా ఎత్తైన కొండలు, వాటిమీద వర్షంలో కురుస్తున్న మంచు, మంచు మీద పడి మెరిసే వెన్నెల, వీటికి కాంట్రాస్ట్గా పొడవాటి త్రిభుజాకారంలో సైప్రస్ చెట్లు. అతడి ఎడమవైపు నుంచి ఒక దారి దూరంగా కొండ మెలికల్లో అదృశ్యమవుతోంది. నేపాల్ వెళ్తుంది అది. మరో దారి అవతలి కొండమీద తెల్లటి రిబ్బన్లా కనపడుతోంది. దేశంలోకెల్లా పెద్దదైన మోహన్ మెకీన్స్ వారి బీరు విస్కీ తయారీలన్నీ అక్కడే. ఆ ఫ్యాక్టరీ మీద నుంచి చండీఘర్ వెళ్తుంది ఆ దారి. కార్తికేయ తండ్రి ఇంటిని నిర్లక్ష్యం చేయకముందు కొడుకుని దేశమంతా తిప్పాడు. ఏ తండ్రైనా తన పిల్లలకి ఇవ్వగలిగే అంతకన్నా గొప్ప బహుమతి ఇంకొకటి ఉండదు. పన్నెండేళ్ల వయసులో రకరకాల సంస్కృతుల్ని చూపించటం. ఇంత చిన్న విషయం చాలామంది తండ్రులకి తెలియకపోవటం భారతీయులు చేసుకున్న దురదృష్టం. టూరిజం కన్నా గొప్ప మానసిక వికాసం ఇంకొకటి లేదు. ఎన్ని పుస్తకాలు చదివినా ఆ విజ్ఞానం రాదు. అది అంత అంతర్లీనం. చిన్న వయసులోనే కార్తికేయ దేశమంతా చూశాడు. కన్యాకుమారిలో సముద్ర మిశ్రమాలు, గోవా నగరం మధ్యలో పడవల మీద కార్లు, నగరం ఇటునుంచి అటు దాటి ప్రయాణాలు చేయటాలు, టేక్డీలో బోన్లలాంటి చోట్లలో ప్రయాణం చేస్తూ స్వేచ్ఛగా తిరిగే ఏనుగుల్ని చూడటాలు, షిరిడీ, కాన్కేన్ గుడిలో భజనల ప్రతిధ్వనులకి భక్తులు స్పృహ తప్పి పడిపోవడాలు, అజంతా, ఎల్లోరా గుహల్లో తైలవర్ణ చిత్రాలు, కొచ్చిన్లో కొబ్బరి చెట్ల సమూహాలు, పాపికొండల పైకెళ్ళి అక్కడ్నుంచి గోదావరిని చూడటం, మధ్యప్రదేశ్ అడవుల మధ్య భయంకర ప్రయాణాలు, పూరీలో విశిష్ట నీలిరంగు సముద్రం, సాంచీలో బుద్ధుడు, వింధ్య పర్వతాల మధ్య రైలు ప్రయాణం, బెంగాల్ బ్రాహ్మణుల చేపల ఇంట్రెస్ట్, కాశీలో పండారీల దౌర్జన్య దక్షిణ వసూళ్లు, అనంత్నాగ్లో గులాబీలు, ఢిల్లీ నానాజాతుల మిశ్రమం, విశాలమైన రోడ్లతో చండీగఢ్ ప్లాన్డ్ సిటీ, జలంధర్ నగర కాలుష్యం, బలవంతంగా కార్లు ఆపుచేసి పంచదార నీళ్లు తాగించే హర్యానా ఆతిథ్యం, ఋషికేశ్ తాళ్ల వంతెన, జైపూర్ నుంచి జోధ్పూర్ వరకు ఇసుక తిన్నెల మధ్య కారు ప్రయాణం, చంబల్వాలీలో భయం భయంగా ఎడ్లబండి మువ్వల చప్పుడుతో చీకటి రాత్రుల ప్రయాణం, ఆనంద్ పాలసీతల కేంద్రం, సూరత్ చేనేత శ్రామికుల దయనీయమైన బ్రతుకులు, కచ్ అవతల నుంచి కనపడే పాకిస్తానీ పల్లెటూళ్ళు, లక్నో భవంతుల నిశ్శబ్ద సంస్కృతి, హైదరాబాద్ బార్కాస్ చీకట్లో బజార్లో జరిగే రహస్య వ్యాపారాలు. చదవగలిగే కళ్ళుంటే దేశం కన్నా మంచి పుస్తకం మరొకటుంటుందా? అయితే అన్నిటికన్నా అతడికి నచ్చింది సిమ్లా. ఎనిమిదేళ్ల వయసులో తండ్రి చిటికిన వేలు పట్టుకుని, తల్లి చెయ్యి పట్టుకుని ఎత్తెక్కుతూ ఆ పట్టణంలోకి ప్రవేశిస్తున్నప్పుడే ఆ సౌందర్యం అతడి మనసులో ముద్రపడింది. ఆ తరువాత ఇంకెన్ని ప్రదేశాలు చూసినా సిమ్లా ఒక సజీవ స్మృతిగా మిగిలిపోయింది. ఊటీ, కొడై, మనాలి, డెహ్రడూన్ ఏవీ అతడిని ప్రభావితం చేయలేకపోయాయి. ఆ తరువాత ఒక్కసారిగా బీదతనం అతడిని చుట్టుముట్టింది. అది వేరే సంగతి. గత స్మృతుల్ని నెమరవేసుకుంటూ అతడు చుట్టూ చూశాడు. ఊరు ఏమీ మారలేదు. అదే నేపాలీ సంస్కృతి, అవే చెక్కల ఇళ్ళు. ఎడమవైపు కొండ, కుడివైపు లోయ, వెర్టిగో వచ్చేటంత ఏటవాలు లోయ. అన్నీ చెట్లే. వాటి మధ్య నుంచి నగరంలో లైట్లు. చెట్లతో ప్రమిద చేసి దాని మధ్యలో దీపం పెట్టినట్టుంది ఊరు. అతడు తిరిగి నడవటం మొదలుపెట్టాడు. మరో పది నిమిషాల్లో హోటల్ చేరుకున్నాడు. హోటల్ బయట రిసెప్షన్ దగ్గర చాలామంది జనం ఉన్నారు. అతడు తన పేరు చెప్పాడు. అంత హడావిడిలోనూ మేనేజర్ రిజిస్టర్ చూసి, ఎస్ సార్, మీ పేరు మీద రిజర్వ్ అయింది, రూమ్ నెంబర్ ట్వంటీ టూ అన్నాడు. ఒక అస్సామీ కుర్రవాడు సామాన్లు తీసుకెళ్లి రూంలో పెట్టాడు. కార్తికేయ కిటికీ తెరిచాడు. మొహానికి పెద్ద మంచు ముక్క తగిలినట్టు ఫెడేల్మని కొట్టింది చల్లటి గాలి. అతడు ఉక్కిరి బిక్కిరై చప్పున పక్కకి తొలిగాడు. కొండల మీద నుంచి వస్తున్న గాలి ఆ ఇరుకు భవంతుల మధ్యలోంచి వేగంగా ప్రయాణం చేస్తుంటే ఝంజామారుతం లాంటి చప్పుడు ఆగకుండా వస్తూనే ఉంది. తలుపులు వేసేసిన తరువాత కూడా తెరచాపలు ఒకేసారి కలుసుకున్న శబ్దం. హోటల్లో రద్దీ ఎక్కువగా ఉన్నట్టుందే అన్నాడు కార్తికేయ.
ఇక్కడే కాదు సాబ్, అశోకాలో మరీ రద్దీ. ఉన్నాయే నాలుగు మంచి హోటళ్లు. ఇక ఈ మూడు రోజులు జనం వస్తూనే ఉంటారు. పోటీలున్నాయి కదా. అన్నట్టు మీరు ఆ పోటీల్లో పాల్గొనటానికే వచ్చారా, ఊరికే చూడటానికొచ్చారా? పాల్గొనటానికే. దేనిలో సాబ్ అన్నాడు ఉత్సాహంగా ఆ బాయ్. పెయింటింగ్ అన్నాడు కార్తికేయ. బాయ్ దృష్టి ఫ్రేము కట్టి ఉన్న బొమ్మ మీద పడింది. చుట్టూ కాగితాలతో ప్యాక్ చేయబడి ఉందది. నేను చూడొచ్చా సార్ అని అడిగి మళ్ళీ వెనక్కి తగ్గి, ఇప్పుడే వచ్చారు, రెస్ట్ తీసుకోండి సార్ అన్నాడు. కళాకారుడికి తన ఆర్ట్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే చిన్నపిల్లాడైపోతాడు. కార్తికేయ అందుకు అతీతుడేమీ కాదు. చూడు దాందేముంది అంటూ ప్యాకెట్ మీద ప్లాస్టిక్ కాగితాలు తొలగించి వెలుతురులో పట్టుకున్నాడు. హోటల్ బాయ్ ముందు మామూలుగా చూశాడు. తరువాత సూర్యుడు తూర్పు నుంచి లేస్తుంటే క్రమక్రమంగా ఆకాశం ఎలా ఎర్రబడుతుందో అలా అతడి మొహంలో ఆశ్చర్యం తొంగిచూసింది. అది ఆశ్చర్యం కూడా కాదు, విభ్రమం. ఒక అతీతమైన ఆస్వాదనతో హా అన్నాడు. చాలు, ఆర్టిస్టుకి తెలిసిపోయింది. అభినందన ఎంత గుండెలోతుల నుంచి వచ్చింది. అనుభవజ్ఞుడైన రచయిత ఒక ఉత్తరం పట్టుకోగానే అది అచ్చులో పేరు చూసుకోవటానికి వ్రాసిందా, ఏళ్ల తరబడి అభిమానాన్ని కాగితం పూతరేకుల మధ్య మడచి పంపిందా అనేది ఎలా చెప్పగలడో అలాగే ప్రతి కళాకారుడికి అవతలి వాళ్లది పొగడ్తో ఫీలింగ్ చెప్పటమో వెన్నతో పెట్టిన విద్య. ఒక్క అక్షరంలో అంత మెచ్చుకోలిని చూడగలిగాడు కార్తికేయ. ప్రైజ్ మీకే సార్, ఇంకా ఆ బొమ్మవైపే తాదాత్మ్యంగా చూస్తూ అన్నాడు ఆ బాయ్. కార్తికేయ నవ్వి, దేశంలోని పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు అన్నట్టు నీ పేరేమిటి అని అడిగాడు. హమలీ సాబ్, కొంచెం టీ తీసుకురాగలవా? తప్పకుండా, హమాలి పరిగెత్తాడు. బయట గాలి శబ్దం ఎక్కువైంది. కార్తికేయ పెయింటింగ్ని మళ్లీ ప్యాక్ చేయబోతూ ఉండగా ఫోన్ మోగింది. సిమ్లాలో తనకి ఫోన్ చేసేది ఎవరా అనుకుంటూ రిసీవర్ ఎత్తాడు. హలో, నేను కళ్యాణిని. రూమ్ దొరికిందా? అతడికి సంతోషంగా అనిపించింది తను చేరుకున్న ఐదు నిమిషాల్లోనే ఫోన్ రావటం. దొరికింది కళ్యాణి, అంతా బాగానే ఉంది. ఏదైనా కావలసి వస్తే కళ్యాణ్ సింగ్ని కాంటాక్ట్ చేయండి. Himachal Pradesh commissioner of police సిమ్లాలోనే ఉంటారు. అంత అవసరం రాదనుకుంటాలే కళ్యాణి అన్నాడు. ఆమె మరికొంచెం సేపు మాట్లాడింది. అతను ఫోన్ పెట్టేస్తుంటే హమాలి టీ తీసుకువచ్చి ఇచ్చి వెళ్ళాడు.
అది తాగి తిరిగి అతడు పెయింట్ ప్యాక్ చేయబోతూ ఉంటే మళ్లీ ఫోన్ మోగింది. హలో అన్నాడు. అవతల నుంచి అమ్మాయి కంఠం. గుడ్ ఈవినింగ్ సార్, నేను రిసెప్షన్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు రూమ్ నెంబర్ ట్వంటీ వన్ తీసుకోండి, దీనికన్నా అది మంచి రూమ్ అంది. ఆ అమ్మాయి కంఠంలో అల్లరి నవ్వుని అతను గుర్తించలేదు. పర్వాలేదు, ఇది బాగానే ఉంది. ఇది మరీ గాలికి ఎదురుగా ఉంటుంది సార్, నిద్ర పట్టదు. లక్కీగా అది ఖాళీ అయింది. సరే అయితే సార్, చిన్న సందిగ్ధం, మీరు అడ్వాన్స్ ఇవ్వలేదు, ఓ ఐదు వందలు పంపిస్తే. నన్ను అడగలేదే. దాందేముంది, అలాగే బాయ్ని పంపండి. Thank you sir. అమ్మాయి ఫోన్ పెట్టేసింది. ఆ అమ్మాయి పేరు అనూజ్ఞ. దాదాపు ఆరుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు అందరూ ఆ అమ్మాయి వైపు ఎగ్జైటింగ్గా చూశారు. ఆ అమ్మాయి తలెత్తి నవ్వుతూ వాళ్ల వైపు చూసి మొదటి భాగం విజయవంతంగా పూర్తయింది అంది హిందీలో. ఆ తరువాత మళ్లీ ఫోనెత్తి రిసెప్షన్ ఇవ్వండి అంది. అటువైపు మేనేజర్ లైన్లోకి రాగానే పక్కనున్న క్లాస్మేట్కి ఇస్తూ, నేను చెప్పింది గుర్తుంది కదా, అలా చెప్పు అంది. అవతల నుంచి మేనేజర్ హలో హలో అంటున్నాడు. ఆ కుర్రవాడు గొంతు సర్దుకుని, నేను కార్తికేయని మాట్లాడుతున్నాను, రూమ్ ఖాళీ చేస్తున్నాను, ఆ విషయం చెప్పటానికే ఫోన్ చేశాను అన్నాడు గంభీరంగా. మేనేజర్ కంగారు పడ్డాడు. అదేమిటి సార్, మా హోటల్లో అదే బెస్ట్ రూమ్. పెద్ద హోటల్కి వెళ్ళిపోతున్నాను, హోటల్ అశోకా. పోలీస్ కమిషనర్ గారు ఏమన్నా అనుకుంటారేమో సార్, ఆయన చెప్పారనే ఇంకెవరిదో క్యాన్సిల్ చేసి మీకిచ్చాను. పర్వాలేదు, ఆయనకు నేను చెబుతాలేండి. మీరు బాయ్ని పంపించండి, ఐదు వందలు ఇస్తాను, బిల్ సెటిల్ చేసేసేయండి. బిల్లా? వచ్చే ఐదు నిమిషాలే కదండి అయ్యింది, బిల్ వద్దులేండి. What nonsense, నాకేమైనా ధర్మానికి ఇచ్చారా? మీరు తీసుకోవాల్సిందే, లేకపోతే పోలీస్ కమిషనర్ గారికి చెప్పాల్సి ఉంటుంది. అలాగే సార్. కుర్రాడు ఫోన్ పెట్టేసి మిగతా వాళ్ళ వైపు గర్వంగా చూశాడు. అందరూ చప్పట్లు కొట్టారు. సన్నగా ఉన్న ఓ అమ్మాయి, ఇదంతా కరెక్ట్గా అవుతుందంటావా? నాకేమిటో భయంగా ఉందే అంది. అబ్బా, ఢిల్లీ జవహర్లాల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ పరువు పోగొట్టావు కదా. మన ప్లాన్ సక్సెస్ అయి తీరాలి, ఈ పక్క రూమ్ మనకి ఇచ్చి తీరాలి అన్నట్టు మనం కొంచెం సేపు పాటు మన రూమ్ ఖాళీ చేయాలి. ఆ మహాశయుడు ఇక్కడికే వస్తాడు. గోపాల్, నువ్వెళ్ళి మిగతా పని ఐటెం నెంబర్ త్రీ పూర్తి చెయ్యి అంది అనూజ్ఞ. ఎంత చకచకా సూచనలిస్తున్నావే కమాండర్లాగా జీన్స్ వేసుకున్న అమ్మాయి అంది.
ఇవ్వకపోతే ఎలా? పందెం నెగ్గకపోతే పేరు మార్చుకుంటానందిగా ఇంకెవరో అన్నారు. ఈ లోపల గోపాల్ అనే కుర్రాడు బయటికి వెళ్ళి వరండా చివర్న ఉన్న బాయ్ని పిలిచాడు. అదిగో ఆ రూమ్ నెంబర్ ఇరవై రెండులో ఉన్న సామాన్లు తీసుకొచ్చి ఇరవై ఒకటిలో పెట్టు అన్నాడు. ఎందుకు సార్? ఎందుకైతే నీకెందుకోయ్, ఆయన మాకు తెలిసినవారు గద్దించాడు గోపాల్. ఆ కుర్రాడు బెదిరి అలాగే సాబ్ అంటూ వెళ్ళాడు. వాడు వెళ్లేసరికి మరో రూమ్ బాయ్కి ఐదొందలు ఇస్తున్నాడు కార్తికేయ. వాడు అది తీసుకెళ్లి మేనేజర్కి ఇచ్చాడు. మేనేజర్ బిల్ ప్రిపేర్ చేసి ఐదొందలకి రసీదు రాసి రిజిస్టర్లో రూమ్ ఖాళీ అయినట్టు రాసుకున్నాడు. రిసెప్షన్ పక్కన నిలబడి ఓరగా చూస్తున్న అమ్మాయి, ఏంటి ఏదో రూమ్ మాకోసమే ఖాళీ అయినట్టుంది అంది ఏమీ తెలియనట్టు. ప్రపంచంలో ఇంకా నిజాయితీ మిగిలింది. ఐదు నిమిషాలున్నందుకే పూర్తి అద్దె ఇచ్చి వెళ్ళిపోతున్నాడు కస్టమర్ అన్నాడు మేనేజర్. మా అదృష్టం కూడా బావుంది. ఆ రూమ్ మాకిస్తారా? పది మందిమి ఒక రూంలో సర్దుకోలేక చస్తున్నాం రిక్వెస్ట్ చేసినట్టు అడిగింది ఆ అమ్మాయి. మేనేజర్ ఆ రూమ్ వాళ్ళకి ఇస్తున్న సమయంలో రూమ్ బాయ్ కార్తికేయ గదిలో ప్రవేశించాడు. మీ సామాన్లు సాబ్ అంటూ. రూమ్ నెంబర్ ఇరవై ఒకటిలోకి మార్చటానికా కార్తికేయ అడిగాడు. అవును సాబ్ అంటూ సామాన్లు పట్టుకుని బయటికి వచ్చాడు. ఈ లోపల మొదటి కుర్రాడు రూమ్ ఖాళీ చేసిన బిల్ తాలూకు రసీదు పట్టుకొస్తూ, ఇదిగో సార్ రసీదు అంటూ కవర్ ఇచ్చాడు. కార్తికేయ దాన్ని జేబులో పెట్టుకుని పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ గదిలో కుర్రాడు సామాన్లు పెట్టి సెల్యూట్ చేశాడు. కార్తికేయ అన్నాడు, ఇదేమిటోయ్, రెండు గదులు ఒకేలా ఉన్నాయిగా, ఎందుకు మార్చారు? నాకు తెలీదు సార్ అని కుర్రాడు నిష్క్రమించిన తరువాత కార్తికేయ మంచం మీద కూర్చున్నాడు. తను కూర్చున్న మంచం క్రిందే పది మంది స్టూడెంట్స్ బ్యాగ్లున్నాయి. అతడు గమనించలేదు. కింద మేనేజర్ హోటల్ కుర్రాడిని తిడుతున్నాడు. కస్టమర్ల సామాన్లు హోటల్ బయట వరకు తీసుకెళ్లటం కూడా బద్ధకమైపోయిందట్రా. ఆయనకి పక్క రూంలో ఎవరో తెలిసిన వాళ్ళున్నట్టున్నారు, అటెళ్లారు. సంభాషణ వింటున్న అమ్మాయిలు అబ్బాయిలు నవ్వుకున్నారు. మనం వెళ్ళి గురుణ్ణి లేపేద్దామా? అప్పుడే వద్దు, వెంటనే అయితే గొడవ చేస్తాడు. మనం ముందు ఈ కొత్తగా వచ్చిన రూంలో సెటిల్ అవుదాం పదండి. అందరూ ఇరవై రెండు నెంబర్ గదిలోకి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఐదు నిమిషాలు గడిచాయి. కార్తికేయ గదిలోంచి బయటకొచ్చి డైనింగ్ హాల్ వైపు వెళ్లటం గమనించారు. రాత్రి తొమ్మిదిన్నర దాటుతోంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఊరు దాదాపు ఎనిమిదింటికే నిద్రపోతుంది. గాలి తప్ప మరే చప్పుడూ లేదు. కొండమీద పట్టణం కాబట్టి ఇళ్ళు విశాలంగా ఉండవు, రెండు మూడు అంతస్తుల్లా ఉంటాయి. కార్తికేయ కింది సెల్లార్లోకి వచ్చి కూర్చున్నాడు. వేడివేడి రొట్టె తిని టీ తాగాడు.
అతడు తిరిగి తన గది చేరుకునేసరికి దాదాపు పదింపావయింది. తలుపు దగ్గరగా వేసి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. తాళంచెవి తన దగ్గరే ఉండటంతో హోటల్ వాళ్ళేమన్నా తీశారేమో అన్న అనుమానంతో తలుపు నెమ్మదిగా తోశాడు. గది చీకటిగా ఉంది. తీస్తున్న తలుపుతో పాటు వరండాలోని వెలుతురు కూడా ఒక కిరణంలాగా ఆ గదిలో ప్రవేశించింది. పొగమంచులోకి టార్చిలైట్ వేస్తే ఆ వెలుతురు ఒక దూలంగా ఎలా పడుతుందో అలా వెళ్ళి మంచం మీద పడింది. అతడో క్షణం అయోమయంగా చూశాడు. గదంతా బ్యాగులు పెట్టెలు ఉన్నాయి. వాటిని కాదు అతడు చూస్తోంది, మంచం మీద పడుకున్న అనూజ్ఞ అనే అమ్మాయిని. తెల్లటి బుగ్గలు, మూసుకున్నప్పుడు కూడా విశాలంగా కనిపిస్తున్న కళ్ళు, నాజూగ్గా ముక్కు. అతడిలో చిత్రకారుడు ఆ భంగిమని తన మనోఫలకం మీద ముద్రించుకున్నాడు. ఆ వెలుతురికి ఆమె అలవోకగా ఇట్నుంచి అటు కదిలి తిరిగి నిశ్చలత్వాన్ని ఆపాదించుకుంది. ఇప్పుడు ఆమె మోము మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఆ భంగిమని తిక్కన వర్ణించవలసి వస్తే పంచిన కెంపు బాసి దివిబ్రాకి దిశల్ వెలిగించి చంద్రకాంతంబులు నీరుసేసి అని ఉండేవాడు. నాచన సోమనైతే అరవింద నయన శరముల అరవింద నయనౌజూప అని మొదలుపెట్టేవాడు. బమ్మెరపోతనైతే ఈ అమ్మాయిని మరిచిపోయి నల్లనివాడు పద్మనయనమ్మువాడు అనుకుంటూ ఆ కృష్ణుడు ఈమెని చూస్తే బావుండేది కదా అని భక్తి పారవస్యంలో మునిగిపోయేవాడు. వేమనైతే తన యవ్వన కళాన్ని గుర్తు తెచ్చుకుని గంగిగోవుపాలు గరిటెడైనను చాలు అని వేదాంతంలోంచి ఓరగా చూసేవాడు. అల్లసాని పెద్దన మర్యాదగా yandamuri రచనల్లో చాలాసార్లు నేనొచ్చాను కదా, నన్నొదిలిపెట్టండి అనేవాడు. ధూర్జటి పేరులోనే చిరాకు ఉంది. చాలు చాలు సంతోషించితి రతిరాజద్వార సౌఖ్యంబులన్ శ్రీకాళహస్తీశ్వర అని శతకం వ్రాసుకునేవాడు. సరే, తెనాలి రామకృష్ణుడి సంగతి తెలియనిదెవరికి? ఆ అమ్మాయిని తన పక్కలోనే ఊహించేసుకుని పూదేనే తడిసిన మావి చిగురు మీదనంటి చెరింతు తుమ్మెదనై అని ప్రగల్భాలు పలికేవాడు. ముద్దు పళని అంత సులభంగా ఆ అమ్మాయి పడక భంగిమని ఒక వాక్యంలో వర్ణించటానికి చచ్చినా ఒప్పుకోక రెచ్చిపోయి తరుణి నును తొడలు తలగడ దిండ్లాయే, వెలది రొమ్ములు చెంప బిళ్ళలాయే, అలమి కౌగిట జేర్చ అడ్డమయ్యామని హారంబొల్లుల హంసగమన అని హెరాల్డ్ రాబిన్సే సిగ్గుపడేలా వర్ణిస్తే ఇక త్యాగరాజ్కి ఇవేమీ పట్టవు. ఇంత అందమైన అమ్మాయిని చూపించినా గాని సొగసు చూడతరమా అని రాముణ్ణే పొగుడుతాడు. గురజాడ అప్పారావుగారైనా తగటు బంగారు చీరకట్టి కురుల పువ్వుల సరులు జుట్టినానే.
ఇంకా కన్యాశుల్కమెందుకు అని దెబ్బలాడతాడు. కవి సామ్రాట్ విశ్వనాథవారైతే ఆ అమ్మాయి చెంపమీద పడే వెలుగుని చూసి అది వెలుగు కాదు వెన్నెల, దీపపు వెలుగు ఆమె చెంపమీద పట్టం వలన వెన్నెల అయింది. అసలు వెలుగు అనగానేమి? ఒక్కొక్క చోట వెలుగు ఒక్కొక్క రకంగా భాసిల్లును. చెంపమీద వెలుగుపడిన పరావర్తనము చెందును, నడుము మీద పడినా విశ్లేషణము చెందును. కొన్ని విశేష స్థానములందు పడినా అది తిరిగి కనపడదు, అదృశ్యమగును అని అమ్మాయిని మరచి వెలుగుతో సాగిపోతారు. ఇక నండూరి వారైతే ఆ మాత్రం వెలుగు కూడా పడకుండా చప్పున తలూపేసేసి ఆరిపేయవే దీపము, జిమ్ జిమ్మంటూ తోట సీకటైపోవాలి, సీకట్లో నీ కళ్ళు తళతళలు అని ఎంకిని గుర్తు చేసుకుంటారు. ఆ అమ్మాయి పెదవి వంపుని, స్తనాగ్రాలని, నైటీలోంచి కనిపించే కాళ్లని, ఇంకా ఆ మెడని, మైదానంలాంటి పొత్తి కడుపు మీద ముడతని, మెడ నుంచి క్రిందికి జారిన లోతులో గీతని, రాధామనోహర పూల్లాంటి కళ్ళని చూస్తూ, ఏమిటి నీ ఉద్దేశ్యం, ఇలా వెంటపడి వేధిస్తావు, నలుగురిలో నాకు నవ్వులాటైపోయింది అంటాడు చెల్లం. జంధ్యాల పాపయ్య శాస్త్రిగారు గట్టిగా నిట్టూర్చి, నీరసమైన నీ ప్రణయపు నీ హృదయం మిది నీ రసగీతిలో కరిగి నీరైపోవుచునుండే అంటారేమో. సరే, మావాడు బాలగంగాధరుడైతే ఆమె నుదుటి మీద తిలకమిడి నా మీద నీ చూపు చీకట్లు ముసురుకుని ఎరుపెరుపు రూపమై దాల్చుకొని అంటూ హోమనిస్ట్ కాన్సెప్టులో రొమాంటిసిజాన్ని మిళితం చేయటానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో తనని తాను పోగొట్టుకుంటాడు. గురువుగారు కృష్ణశాస్త్రిగారైతే గుంభనంగా ఏ ఊహ వేసిన బొమ్మవో, ఏ చేయి పూసిన వన్నెవో, అపరంజి కుంకుమ చిన్నెలో, సంజలో మబ్బు పింజలో అని మురిసిపోతాడు. ఆ అమ్మాయి పడుకున్న భంగిమని ఒక సంచలన రచయిత వ్రాయవలసి వస్తే ఏం రాస్తే ఏ విమర్శకుడు ఇంగ్లీష్ నవల్లోంచి కాపీ అంటాడు అని భయపడుతూ భయపడుతూ నెమ్మదిగా అంటాడు, ఆమె అరవిందం పొత్తిళ్లలో హిమబిందువులా ఉంది అని. ప్రియ నేస్తాలు, ఇక్కడితో నాలుగవ అధ్యాయంలో మొదటి భాగం పూర్తయింది. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.